అందరికీ శుభోదయం. అంగన్వాడీ విద్య, ఆటపాటల విద్య కొత్త విద్యా సంవత్సరానికి స్వాగతం. ఈ వీడియోలో ప్రారంభ మరియు ప్రవేశ ప్రణాళికను చూద్దాం. ప్రతి సంవత్సరం మొదటి నాలుగు వారాలలో పిల్లలు ఇంటి నుండి అంగన్వాడీ కేంద్రానికి ఉత్సాహంగా రావటానికి సహాయపడే కృత్యాలను చేయించాలి. పిల్లలకు సరదాగా ఉండే ఆటలు, స్వేచ్ఛాయుత ఆటలు మరియు పిల్లలు స్వయంగా చేసే కృత్యాలను రూపొందించి వారు ఉత్సాహంగా పాల్గొనేలాగా చేయాలి. కుటుంబ సభ్యులు అంగన్వాడీ కేంద్రంలో పిల్లలతో కలిసి ఉండడానికి తగినన్ని అవకాశాలు కల్పించాలి. విద్యా సంవత్సరం మధ్యలో లేదా మరే ఇతర సమయంలోనైనా కొత్తగా చేరే పిల్లలకు కూడా ఈ ప్రణాళికను ఉపయోగించాలి. మరి ఈ ప్రణాళిక వివరాలను చూద్దాం. ఇది మాస ప్రణాళిక యొక్క నమూనా చిత్రం. ఈ ప్రణాళికలోని వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ప్రణాళికలో పైన గడులలో మాసాంతానికి సాధించవలసిన ఫలితాలు ఇవ్వడం జరిగింది. ఆ ఫలితాలు: పిల్లలు తక్కువ పరిచయం ఉన్న పెద్దవారితో హాయిగా సంభాషణను ప్రారంభించడం, తల్లిదండ్రులు లేదా తెలిసిన వాళ్ళు లేకపోయినా తరగతి గదిలో సౌకర్యంగా ఉండటం, తల్లిదండ్రులు మరియు పెద్దల దగ్గర నుండి ఇష్టపూర్వకంగా తోటివారితో ఆడుకోవడానికి వెళ్ళటం, ఆట ఆధారిత కృత్యాలలో పాల్గొనడం, చొరవ తీసుకోవడం, ఇతర పిల్లలతో కలిసి ఆనందించడం ప్రారంభించాలి. పరిచితమైన పిల్లలతో ఆడుకోవడానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఆడుకునే పిల్లల సమూహాలతో చేరాలి. అవసరమైతే పెద్దల సహాయం కోరడం వంటివి సహజంగా ప్రదర్శించగలగాలి. ఇతర పిల్లలతో ఎలా ఆడాలి మరియు ఎలా పరిచయాలో వ్యూహాలను ప్రదర్శించడం. ఉదాహరణకి ఆటలో చేరమని వారిని ఆహ్వానించటం, ఆట కోసం పరస్పర నియమాలు పెట్టుకోవడం, చర్చలు, ఆడటంలో ఎవరి పాత్ర ఏమిటి మొదలైనవి తెలుసుకోవాలి. ఈ ప్రణాళికలో అంగన్వాడీ కార్యకలాపాలను మూడు భాగాలుగా చేయడం జరిగింది. అందులో మొదటిది స్వాగతం మరియు స్వేచ్ఛ ఆటలు. దానిలో ప్రారంభం అంటే పిల్లలను ఎలా స్వాగతించాలి, ఏమిటి అనే వివరాలు ఇవ్వడం జరుగుతుంది. స్వేచ్ఛ ఆటలు ఎలా ఆడించాలో, పిల్లలకి ఫోర్ కార్నర్స్ ద్వారా ఏమేమి ఆటలు ఆడించాలో వివరాలు ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా రెండవది ఆడుకుంటూ నేర్చుకుందాం. దీనిని ఐదు భాగాలుగా చేయడం జరిగింది. అందులో అద్భుతాలు చేద్దాం. ఈ అద్భుతాలు చేద్దాం అనే దానిలో పిల్లలకు బాగా పరిచయం ఉన్న కథలను, గేయాలను వారికి పాడి వినిపించాలి. అంగన్వాడీ కార్యకర్త ఉత్సాహంగా పిల్లలతో గేయాలు పాడించటం, కథలు చెప్పటం, వారి చేత చెప్పించడం చేయాలి. తల్లిదండ్రులను కూడా ఈ కార్యక్రమాలలో నిమగ్నం చేయాల్సి ఉంటుంది.
అన్వేషిద్దాం. ఈ విభాగంలో పిల్లలకి అంగన్వాడీలో ఏమున్నాయో తెలియజేయటము, రంగుల గురించి, ఆకారాల గురించి, అంకెల గురించి అవగాహన కల్పించటము, ఇంద్రియాల ఉపయోగం గురించి చెప్పడము మరియు పుస్తకాల గురించి కూడా వారికి తెలియజేయడం జరుగుతుంది. ఈ కృత్యాలన్నింటిలో కూడా తల్లిదండ్రులను కూడా భాగస్వాములను చేస్తూ చేయించాల్సి ఉంటుంది. విందాం, మాట్లాడుకుందాం. ఈ విభాగంలో పిల్లలకు నేను నా శరీరంపై అవగాహన కలిగించాలి. కుటుంబం మరియు స్నేహితులు, ఇరుగు పొరుగు వారి గురించి తెలియజేయాలి. సూచనలు వినటం మరియు వాటిని పాటించటం కూడా వారికి అలవాటు చేయాలి. ధ్వనులను గురించి అవగాహన కల్పించాలి. వాతావరణం, పండుగలు, ఆహారం వంటి విషయాలపై పిల్లలతో చర్చించాలి. ఈ చర్చలో ప్రతి కార్యక్రమంలోనూ తల్లిదండ్రులను కూడా భాగస్వాములను చేయాలి. కొత్తవి తయారు చేద్దాం, సృష్టిద్దాం. ఈ విభాగంలో పిల్లల చేత అంగన్వాడీ నమూనా తయారు చేయటం, దినచర్యలో కొత్తగా ఏమి చేయాలో వారికి చెప్పటము, ఉదాహరణకి అంగన్వాడీకి రావటం వంటివి, నియమాలు పాటించటం, వ్యక్తీకరించిన పోర్ట్ఫోలియో తయారు చేయటం, కళలు, చేతి పనులు చేయించటము, శరీర కదలికలతో కూడిన గేయాలను పాడించటము, ఆటలు ఆడించటము చేయాలి. ఈ కృత్యాలలో తల్లులను భాగస్వాములను చేస్తూ చేయించాల్సి ఉంటుంది. అభినందిద్దాం. ఈ విభాగంలో పిల్లలు చేసిన పనులను అంగన్వాడీ కార్యకర్త వారు ఏమి చేశారో అడిగి తెలుసుకొని వారిని అభినందించాలి. చప్పట్లు కొట్టి అందరిలోనూ వారి ప్రతి పిల్ల పిల్లవాడి పేరు పేరున అభినందించాల్సి ఉంటుంది.
ఇంకొక భాగం ప్రతిస్పందన మరియు ముగింపు. దీనిలో ఉత్సాహంగా ఉందాం అంటే పిల్లలతో బయటి ఆటలు ఆడించే విధానాలు, ఏ ఆటలు ఆడించాలి అనే వివరాలు ఉంటాయి. అదేవిధంగా ప్రతిస్పందన, పిల్లల అభిప్రాయాలను తెలుసుకోవటం, వారితో స్వేచ్ఛగా మాట్లాడడం ఈ విభాగంలో జరుగుతుంది. ఈ వివరాలు మరింతగా మనకి ప్రణాళికలో ఎలా ఉన్నాయో చూద్దాం.
ఇక్కడ హైలైట్ చేసిన భాగంలో సమయము మరియు నిడివి ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా కార్యకర్త కార్యకలాపాలను చేయాల్సి ఉంటుంది. ప్రణాళికలో హైలైట్ చేసిన భాగం అంటే సోమవారం నుంచి శనివారం వరకు ఏ ఏ కార్యకలాపాలు చేయాలో పూర్తి వివరాలు ఇవ్వటం జరిగింది. దానిని చదివి కార్యకర్తలు అంగన్వాడీ ప్రీస్కూల్ కార్యకలాపాలు నిర్వహించాలి. విద్యా సంవత్సరం మొదటి నాలుగు వారాలలో తల్లిదండ్రులను అన్ని కార్యకలాపాలలో నిమగ్నం చేయాలి. పిల్లలతో పాటు వారు కూడా అంగన్వాడీ కార్యకలాపాలన్నింటిలో భాగస్వామ్యం చేసేలాగా చూడాలి. ముఖ్యంగా మొదటి వారం. ఈ ప్రణాళిక ఆధారంగా అంగన్వాడీ కార్యకలాపాలు నిర్వహించి పిల్లలు ఆనందంగా, ఉత్సాహంగా క్రమం తప్పకుండా అంగన్వాడీకి వచ్చేలా ప్రోత్సహిద్దాం. Thank you.